కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం, మన అందరి channel C M voice Nandam subscribe చేసేయండి మన యూట్యూబ్లో. ఇప్పుడు మనం వార్తల సమీక్షలకి వెళ్ళిపోదాం. రాలిపోతున్న ప్రాణాలు, పెన్షన్ భద్రత, కేంద్ర ఉద్యోగులకు కొత్త పథకం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు జమ్మూ కాశ్మీరు అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి, హర్యానా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి. అందుకోసం దానికి తాయిలంగా తీసుకొచ్చినారని చెప్పి ప్రజాశక్తిలో ఆ విషయాన్ని రాశారు. కళ్ళ ముందే ఘోరం, అన్ని ప్రజా సంఘాలు అంటే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అచ్యుతాపురం బాధితులకు సంబంధించి వాళ్ళ హాస్పిటల్లో పోయి వాళ్ళని పరామర్శించడం జరిగింది. మొత్తం కార్మిక సంఘాలంతా వెళ్ళి ఆ వార్త అదే. ఆ తర్వాత సాగర్ కెనాల్లో ఈతకెళ్ళి ముగ్గురు విద్యార్థినులు చనిపోయారు. విద్యార్థులు అదృశ్య గోదావరిపై ఆరేండ్ల క్రితమే నివేదిక ఇచ్చినట్టు నిన్నటి రోజు అదృశ్య గోదావరి అంటూ ఒక ప్రముఖమైన కథనం ప్రజాశక్తిలో వచ్చింది. దాని మీద స్పెషల్ స్టోరీ. ఆ మహిళా నిరుద్యోగులు సెగలు గతం కంటే కూడా ఈ ఈసారి చాలా ఎక్కువ మంది మహిళా ఉద్యోగులు, మామూలుగా ఉన్న దాంట్లో కూడా ఉద్యోగులు ఉద్యోగాలు కోరేవాళ్ళు మహిళలు చాలా తగ్గినారంట. అయితే సమస్య మాత్రం పెరిగింది. అదే విషయం. ఆ ఎన్ కన్వెన్షన్ నేలమట్టం, ఈ విషయం అన్ని పేపర్లలో వచ్చింది. ఎన్ కన్వెన్షన్ అంటే మీకు నిన్ననే మీరు అందరూ కూడా చాలా సీరియస్గా వాట్సాప్, యూట్యూబ్లో రకరకాల వాటిలో వచ్చేసింది. మన నాగార్జున గారి సినిమా, నాగార్జున గారు యొక్క భవనం చాలా పెద్ద భవనం హైదరాబాదులో ఒక చెరువులో కట్టేసినారని చెప్పి ప్రచారం ఉంది. దాదాపు మూడున్నర ఎకరా అక్రమంగా ఆక్రమించింది అని చెప్పి ఆ ఆ స్థలాల్లో హైడ్రా అనే సంస్థ ద్వారా, అంటే హైడ్రా అంటే హైదరాబాద్కు సంబంధించి ఆ ఈ కుంటలు, చెరువులు వీటన్నిటిని రక్షించేదానికి ఏర్పాటు చేసినామని చెప్పి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందుకోసం దాంట్లో భాగంగానే మొత్తం పరిరక్షణలో భాగంగా ఆ హాల్ని దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి, దాదాపు ఇప్పటికే ఈ పన్నెండేళ్ల కాలం అయింది. ఈ పన్నెండు ఏళ్ల కాలంలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు దాదాపు సంపాదించుంటారని చెప్పి ఒక అంచనా. ఏదేమైనా కానీ కూల్చేసిన విషయంలో హైకోర్టు స్టే ఇచ్చింది కూల్చిన తర్వాత. అది ఆ ప్రధానమైన వార్తగా ఉంది. ఒక కిక్కు కథ అంటూ థ్రిల్లర్ స్టోరీ, హవాలా దారి మాఫియా మాదిరి, జగన్ హయాంలో నడిచిన కమిషన్ చిత్రం. వెంకన్న ఇదేం విచారణ?
ఆ మామూలుగా పెద్ద పెద్దోళ్ళంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలో కదా నడిచేది ఏదైనా కానీ. తిరుమల టీటీడీకి సంబంధించి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అప్పటి ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఇంకా అధికారులు చేసిన వ్యవహారం. అయితే చిన్న చిన్న ఉద్యోగుల మీద నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద వేధింపులు స్టార్ట్ చేశారని చెప్పేసి వార్తా కథనం యొక్క విషయం. ఆ తర్వాత అందరికీ ఆరోగ్య ధీమా, ఆరోగ్య ధీమా అందరి బీమా. ఐదు కోట్ల మందికి ఇరవై ఐదు లక్షల లెక్కన హైబ్రిడ్ విధానానికి సీఎం సానుకూలం. రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి బీమా సౌకర్యం ఏర్పాటు చేయడం కోసం ఆలోచిస్తున్నారంట మన సీఎం గారు. ఇరవై ఐదు లక్షల లెక్కన మామూలుగా వైద్య సౌకర్యం అవసరం అయితే. ఇప్పుడు డెప్త్లోకి వెళ్ళిపోదాం. ఇంకొక పేపర్ కూడా ఈరోజు మామూలుగా మనం ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, సాక్షి మాత్రమే చదివేవాళ్ళం. ఈరోజు ఆంధ్ర పేపర్ను కూడా వేదిక మీదకి తీసుకురావాలనుకుంటాం. ఒక్కొక్క పేపర్ చూస్తూ ఉంటాం. ఆంధ్రప్రభ పత్రికలో వచ్చే ఏప్రిల్ నుంచి విజ్ఞాన్ ధార పేరుతో ఉద్యోగుల సామాజిక భద్రతకు ఏకీకృత పెన్షన్, ఆ ఇంతకు ముందు ఉన్న పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. ప్రధానంగా ఇది ముందే నేను చెప్పాను, మా అక్కడ హర్యానా, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగబోతుంది. ఈ ఎన్నికల సందర్భంగా ఈ ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం తీసుకురావడంలో ఉద్దేశం అదే ఏకీకృత అంటే మొత్తం రాష్ట్రాలన్నింటినీ కూడా దీంట్లో ఈ యొక్క పెన్షన్ విధానాన్ని అమలు చేయండి. కనీసం పదివేల రూపాయలు పదేండ్లు పనిచేస్తే పదివేల రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా దీన్ని తీసుకొచ్చినారని చెప్పి చెప్పబడుతుంది. అయితే ఆచరణలో ఆ మొత్తం పూర్తి వివరాలు దీన్ని నిబంధన నియమ నిబంధనలు వస్తే తప్పితే అర్థం కాదు ఇది. మొత్తం మొత్తం మీద ఆ దీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన శనివారం సమావేశమై కేంద్ర కేబినెట్ కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త వినిపించే పెన్షన్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మాకు ముఖ్య నిర్ణయాలను ఆమోదం తెలిపింది. ఈ మూడింటిని విజ్ఞాన్ భారత్తో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకి వెల్లడించారు. నిన్న మాట్లాడుకున్న విషయాన్ని అశ్విని వైష్ణవ్ గారు మీడియాకు తెలియజేశారని చెప్పారు. ఇది పాతికేళ్లు సర్వీస్ నిండిన వారికి పూర్తి పెన్షన్ వస్తుందంట. పదేళ్ళు సర్వీస్ పూర్తి చేస్తే పదివేలు పెన్షన్ వస్తుంది. అది రాయడం జరిగింది ఇక్కడ. కాబట్టి నెక్స్ట్ ప్రధానంగా అక్రమ లేఅవుట్లకు నోటీసులు.
ప్రభుత్వ భూములే టార్గెట్, రిజిస్ట్రేషన్ నిలిపివేత, అక్రమార్కులపై దృష్టి పెట్టాలని మంత్రి నారాయణకి సీఎం చంద్రబాబు సూచన. రంగంలోకి దిగిన మంత్రి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఎకరాలకు పైగా గుర్తించారంట. ఇప్పుడు మనం ఆ తెలంగాణలో వ్యవహారం చూస్తున్నాం. కుంటలు, చెరువులు, ప్రభుత్వ పోరంబోకు భూములు అన్నింటినీ కూడా అక్కడ అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చేస్తూ స్వాధీనం చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చిన వెంటనే కొంతమంది పేదవాళ్ళు, అదేవిధంగా దళితులు, ఇట్లాంటి వాళ్ళు రకరకాల వాళ్ళు వేసుకునే ఇండ్లని ఆ కూల్చేశారు. ఎటువంటి నోటీసులు ఏమి కానీ ముంద ముందస్తు హెచ్చరిక కానీ లేదు. రా తెల్లారుజామున అర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి కూల్చేసి వచ్చేసారు. అయితే పెద్దవాళ్ళ బిల్డింగ్లు ఇంకా ఉన్నాయి, వాటికి సంబంధించి ఈ యొక్క స్కెచ్ చేసినట్టున్నారు. మొత్తం ఏడు వేల ఎకరాలు ఉన్నాయని గుర్తించినారు. నా అంచనా అయితే ఏడు వేలు కాదు, ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఏదో ఒక గ్రామానికో ఒక ఆ మండలానికో సంబంధించింది కాదు, జిల్లాకు సంబంధించింది కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. కాబట్టి ఏడు వేల ఎకరాలని లెక్క చెప్పారు. ఆ పదివేల ఎకరాల పైన ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు గారు కూడా స్పందించి ఆ నారాయణ గారికి ఆ సూచించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇది ఇంకా మన రాష్ట్రంలో కూడా ఈ భూ ఆక్రమణలు, అదేవిధంగా స్పెషల్గా ఏర్పాటు చేసిన లేఅవుట్లు, వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకొని ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకునేటట్టున్నారు. అదేవిధంగా మన తిరుపతి జిల్లాలో కూడా చాలా ఆక్రమణలు ఇట్లాంటి వాటి మీద ఉన్నాయి. మన ఎర్రగుట్ట కానీ, ఆ తర్వాత పక్కనే ఉన్న ఎంఆర్ ఆఫీస్ పక్కనే ఉన్న స్థలం కానీ, ఆ తర్వాత మనం చెంగారెడ్డిపల్లికి పోయే దారిలో ఉండే భూమి కానీ, ఇవన్నీ కూడా లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లే. వీటన్నిటికి సంబంధించి కూడా ఏం చేస్తారో మనం వేచి చూడాల్సిందే. డిసెంబర్ నుంచి రాజధాని పనులు, ఆ అమరావతి నిర్మాణానికి అరవై వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక అంచనాకి రావడం జరిగింది. ఆ బిడ్లకు ఆహ్వానం, వచ్చే నెల మొదటి వారంలో నిపుణుల నివేదిక, blue green Amaravati master plan, ప్రపంచం ప్రమాణాలతో భారీ పార్కులు, నర్సరీలు, జంగిల్ క్లియరెన్స్లు తుది రూపు, నారాయణ అధికారులతో పరిశీలన. మంత్రి నారాయణ గారు అధికారులతో మాట్లాడి చూస్తున్నారు ఆ ప్లేస్ అంతా కూడా. ఇది మొదట మాట్లాడుకున్నాం కదా, నేలమట్టం కన్వెన్షన్, ఎన్ కన్వెన్షన్, సంక్షేమ బాధ్యతలు ఆర్బిజిఎస్దే, సచివాలయ శాఖ నుంచి బదలాయించే యోచన, కోనో కార్పస్ నీలి నీడలు, నిషేధానికి ప్రభుత్వ సన్నాహాలు, డిప్యూటీ సీఎం పవన్ ఆదేశాలతో మొదలైన నిర్మూలన ప్రక్రియ.
పర్యావరణవేత్తలతో భిన్న స్వరాలు. డెవిల్ టెర్రర్ ట్రీ అభివర్ణిస్తున్న జీవవృక్ష శాస్త్ర నిపుణులు. హైకోర్టులో జన విజ్ఞాన వేదిక ప్రజా ప్రయోజన వాద్యం. వాల్టా చట్టానికి విరుద్ధమని మరికొందరి వాదనలు. కొత్త వార్తగా ఉంది ఇది, మనం వేరే పేపర్లో రాలేదు ఇది. ప్రపంచ దేశాల్లో వివాదాస్పదంగా మారిన కోనోకార్పస్ నీలి నీడలు రాష్ట్రాన్ని తాకాయి. పచ్చదనంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాల్లో పలు మన రాష్ట్రంలో జాతీయ రహదారులు, ఆ ప్రధాన నగరాల్లో, పట్టణాల్లో డివైడర్ల మధ్య కోనోకార్పస్ మొక్కలు ఆ స్థలాన్ని ఆహ్లాదాన్ని పంచుతున్న అంతకు మిం అంతకు మించి మానవ మనుగడకే ముప్పు వాటిల్లే చేదు నిజాలు ఉన్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ ఐదారేండ్లు, దాదాపు పదేండ్ల కాలంలో ఈ కొత్త రకం చెట్లు పెట్టిన వెంటనే చాలా పెద్ద ఎత్తున గుబురుగా వచ్చేసి అద్భుతంగా పెరిగిపోతుంది. ఆ అది ప్రహరీలాగా కూడా వేశారు, మనం చూసాం. ఈ చెట్లు పెద్ద పెద్ద చెట్లు అట్లే పెరిగిపోతుంది, అందంగా చూసేదానికి అందంగా కూడా ఉంటుంది. అయితే ఆ చెట్లు మానవ మనుగడకే ప్రమాదం అని చెప్పి ప్రపంచ స్థాయి నిపుణులు చెప్పుకొస్తుంటారు. ఆ విషయం మన రాష్ట్రానికి కూడా చర్చనీయాంశంగా అయ్యింది. ఆ విషయాన్ని మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలించినట్టు ఆ జన విజ్ఞాన వేదిక వాళ్ళు కూడా కోర్టులో వాద్యం వేసినారని చెప్పి తెలుస్తుంది. ఆ కాశ్మీర్ కాశ్మీరీ వలసదారులకు ప్రత్యేక బూతులు, పోస్టల్ బ్యాలెట్లు. ఈ మామూలుగా వలసదారులు ఉంటారు, వాళ్ళకి సపరేట్గా ఆ బూతులు ఏర్పాటు చేసి వాళ్ళకు ఓటేసే అవకాశం ఇస్తా ఉంటారని తెలుస్తుంది. సాక్షిలో ప్రత్యేకంగా ఆ రాలిపోతున్న ప్రాణాలు, రాష్ట్రాన్ని చుట్టుముట్టిన రోగాలు, మామూలు పారిశుద్ధ్య దారుణం, దోమల దండయాత్ర, చెలరేగుతున్న సీజన్ వ్యాధులు, ఆ గిరిజన ప్రాంతాల్లో విషజ్వరాలు, డెంగీ, మలేరియా, జల విలవిల. పార్వతీపురం మన్యంలో ఒక్కరోజు వ్యవధిలో తల్లి కుమార్తె మృతి, పెరిగిన డయేరియా, ఆ వాంతులు, విరేచనాలతో ఆసుపత్రి పాలు, వైద్య మున్సిపల్ పంచాయతీలు శాఖలు మధ్య సమన్వయం కరువు, ఫీచర్ సర్వే ఆలోచన లేదు, ఫీవర్ సర్వే ఆలోచన లేదు, వరుసగా మరణాలు నమోదవుతున్న చలనం లేని సర్కారు. ఆ ఇప్పుడు చాలా సీరియస్గా జ్వరాలు వస్తున్నాయని చెప్పి చెప్పుకొస్తుంది. అది ఎక్కువ మన్య గిరిజనులు నివాసించే ప్రాంతాల్లో ఉన్నట్టుంది ఇది. ఊరు వాడ చెత్తలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయని చెప్పి రాశారు వార్త. ఇది ప్రత్యేకమైన వార్తగా ఉంది. ఆ తర్వాత ఆ అచ్యుతాపురం ఘటనకు బాధితులు వైఎస్ఆర్సిపి అండ, ఆ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల లెక్కన ఇచ్చారంట వైసీపీ తరఫున. అదేవిధంగా బాధితులుగా ఉండి దెబ్బలు తగిలిన వాళ్ళకి లక్ష రూపాయల లెక్కన అందజేశారు.
తర్వాత ప్రధానమైన వార్తగా పూణే వద్ద కూలింది ఏపీ సీఎం హెలికాప్టరే. ఇది ఏ పేపర్లో రాలేదు, ఒక్క సాక్షి వాళ్ళు మాత్రం రాశారు. సాయంత్రం నాలుగు గంటలకు విజయవాడలో చేరుకోవాల్సిన హెలికాప్టరు ముంబై నుంచి హైదరాబాద్కు వస్తుండగా ప్రమాదం. పూణే సమీపంలో చెట్టుకు ఢీకొని కూలిపోయినట్టు అధికారులు వెల్లడి. ఆ పైలట్ తీవ్ర గాయాలు, కో పైలట్ మరో ఇద్దరికి స్వల్పం గాయాలు. ఈ హెలికాప్టర్ మన ముఖ్యమంత్రిని మన ప్రాంతాల్లో అవసరమైనప్పుడు ఎత్తుకొని తిప్పడానికి పదహైదు మంది లోపల కూర్చునే అవకాశం ఉంది. పెద్ద హెలికాప్టరే. అయితే మన అక్కడ వస్తా వస్తా ఉండగా మధ్యలో కూలిపోయింది. అయితే అర్జెంటుగా ఏదో పనులు పూర్తి అంటే దాని మరమ్మతుల పనులు కాకపోయినా పర్లేదు తీసుకొచ్చేయండి బండి అని చెప్తే అర్జెంటుగా తీసుకొస్తున్నారంట, మధ్యలో కూలిపోయింది. అదేదో మంచి కాలం, ఎవరికి ప్రమాదం ఆ తక్కువే జరిగింది. డ్రైవర్కి మాత్రం కొంత దెబ్బలు తగిలాయంట. ఆ తర్వాత సిమ్స్ అత్యవసర విభాగం వెలుపల ధర్నా చేస్తున్న జూనియర్ వైద్యులు సిమ్స్లో వైద్యురాలిపై రోగి దాడి. ఆ సిమ్స్ వైద్యురాలిపైన దాడి చేసినట్టు రాశారు. అత్యవసర విభాగంలో ఘటన, జూనియర్ వైద్యుల ఆందోళన ఆందోళన స్తంభించిన అత్యవసర వైద్య సేవలు, ఆ రక్షణ కల్పించాలని డిమాండ్, అదనపు భద్రత కల్పిస్తామన్న అధికారులు, ఈఓ వచ్చి రాతపూర్వకంగా హామీ ఇవ్వాలని వైద్యుల డిమాండ్. రాత్రి రాత్రికి కొనసాగుతున్న రాత్రి కూడా కొనసాగిందంట ఆందోళన. మామూలుగా ఇప్పుడు ఆ కోల్కతాలో జరిగిన ఘటన తర్వాత చాలా సీరియస్గా తీసుకొని రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వం ఆ ఇంకా ఆ విధమైన ఏర్పాట్లు చేయలేదు అనిపిస్తుంది. అందుకోసమే ఇట్లా రోగి కూడా డాక్టర్ల మీద దాడి చేయడం, పోలీసుల మీద అయితే దాడి చేస్తారా, లేకపోతే వేరే ఎవరి మీద దాడి చేస్తారా? చేయరు కదా. డాక్టర్ల మీద మాత్రం వాళ్ళు చౌకగా దొరుకుతారు కాబట్టి వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇసుక కష్టం ఇంత ఇంత కాదయ్యా, ఇప్పటికీ ఇసుక సమస్య పరిష్కారం కావడం లేదు, ఇప్పటికీ ధరలు కూడా నియంత్రించబడలేదు. మామూలుగా ప్రభుత్వం ఆ ఉచితంగా కరెంట్ మనకి ఇసుక ఇస్తానని చెప్పినారు. అయితే ఉచిత ఇసుక ఆ రవాణా ఛార్జీలు, అదేవిధంగా ఇంకా అక్కడ శిస్తులు అవన్నీ చెల్లించడంతో పాటు దాదాపు ఒక ట్రాక్టర్ ఇసుకే మూడున్నర వెయ్యి నుండి నాలుగు వేలు ఐదు వేలు కూడా పలికే పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద ఆ సాక్ష్యము చాలా సీరియస్గా విమర్శిస్తూ రాసింది. అయితే ప్రజాశక్తిలో ఇంతకుముందే మనం మాట్లాడుకున్న విషయాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ స్థానంలో యూనిఫ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు ముందు కేంద్రం పాచిక ఆ పేరుతో హెడ్డింగ్తో ఇచ్చింది. ఆ తర్వాత మార్చి ముప్పై ఒకటి వరకు రిటైర్డ్ అయ్యే వారికి బదిలీ నుంచి మినహాయింపు. రేపు సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటి లోపు ఆ రిటైర్డ్ అయ్యే వాళ్ళకి ఆ బదిలీలు లేదు. ఆ జిఓఎంఎస్ నెంబర్ డెబ్బై ఆరుని విడుదల చేశారంట. ఆ తర్వాత ఆ కళ్ళ ముందే ఘోరం, ఏం జరిగిందో తెలుసుకునే లోపే కనివిని ఎరుగని పెను ప్రమాదం. కార్మిక సంఘాల నాయకులతో ఎసెన్షియా ప్రమాద బాధితులకు ఆవేదన. ఆడికి నేరుగా వెళ్ళి చూశారు. ఫార్మా ప్రమాద బాధితురాలి పరామర్శిస్తున్న అఖిల అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు, వివిధ కార్మిక సంఘాల నాయకులతో అక్కడికి వెళ్ళి ప్రమాదం జరిగిన బాధితుల్నిపై విచారించడం, వాళ్ళ యోగక్షేమాలు మాట్లాడడం జరిగింది. మొదటి రోజు మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, రెండో రోజు మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. ఆ తర్వాత ఈ నిన్నటి రోజు కార్మిక సంఘాల బృందం వెళ్ళి విచారించి వాళ్ళకి ఓదార్పు ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా జరిగింది. ఆ తర్వాత మనం సాగర్ కెనాల్లో ఈతకెళ్ళి ముగ్గురు విద్యార్థులు గల్లంతు. ఆ అదృశ్య గోదావరి ఆరేళ్ల క్రితమే నివేదిక ఇచ్చారు. నాలుగు అంశాలపై ఇరవై తొమ్మిది సంవత్సరాల అధ్యయనం, ఇద్దరు ముఖ్యమంత్రులకు నివేదించిన నిపుణులు, అయినా పట్టించుకొని పాలకులు. మనకు వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మనం పోలవరం డ్యామ్ కట్టాలంటే. ఖర్చు ఇప్పటికే వేలాది కోట్లు ఖర్చు పెట్టేశారు కూడా. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే మన నీళ్ళంతా కట్టిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతుంది, భూగర్భంలో మళ్ళీ ఇంకిపోతే ఎంత ప్రమాదం జరుగుతుంది, ఆ దాని కోణంలో కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజాశక్తి చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆ మేఘాలయ సీఎంకి అస్వస్థత, టైఫాయిడ్, స్క్రబ్ ట్రైఫస్ చికిత్స. మేఘాలయ ముఖ్యమంత్రికి బాగాలేదంట, హాస్పిటల్లో చేరారు. ఆ కన్వెన్షన్ మొదటే చూసాము, ఎన్ కన్వెన్షన్ సంబంధించి. మహిళా నిరుద్యోగులకు నిరుద్యోగ మహిళా నిరుద్యోగం సెగలు, జూన్ త్రైమాసికంలో మరింత పెరుగుదల, పట్టణాల్లో ఉపాధి కరువు, తగ్గిన శ్రామిక శక్తి, ఆ స్వయం ఉపాధికి ఎసరు. ఇట్లా మనం కానీ చూసామంటే గతంలో ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతంగా ఉన్న మహిళా శ్రామిక శక్తి ఆ ఇప్పుడు ఇరవై ఐదు పాయింట్ రెండుకు తగ్గింది. అంటే మొత్తం నా జీరో పాయింట్ నాలుగు శాతం తగ్గింది. అయితే ఉద్యోగాల కల్పన విషయానికి వచ్చినప్పుడు చాలా పడిపోయిందని చెప్పేసి చెప్పుకొస్తుంటారు. ఉపాధి అడిగే వాళ్ళు తగ్గినా వాళ్ళకి ఉపాధి కల్పించడంలో మన ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అవుతున్నాయి. ఇది ప్రధానమైన వార్తగా ప్రజాశక్తి ఇచ్చింది. ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో ఒక కిక్కు కథ, థ్రిల్లర్ స్టోరీ, హవాలాదారి మాఫియా మాదిరి, జగన్ హయాంలో నడిచిన కమిషన్ చిత్రం. మనకి మొదటి నుండి అనుకుంటా ఉన్నాం, మొత్తం మీద మన రాష్ట్రంలో ఈ మద్యం పాలసీకి సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, ఆ వేల కోట్ల రూపాయలు అని చెప్పి అనుకున్నాం. ఆ లెక్కలే ఇచ్చుండారు. దాదాపు మూడు వేల నూట పదమూడు కోట్లు మొత్తం ఈ ముడుపులు ఎవరు అనేది తెలియకుండానే జరిగిందంట. అయితే మొత్తం మీద ఒక పేరు మాత్రం కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన ఆధ్వర్యంలోనే జరిగిందంట. ఆయన అయితే ఎవరు చూసినట్లేదు, నేరుగా ఆయన కనబడ్డు. అయితే ఆయన పేరుతోనే మొత్తం వసూళ్లు చేసి ఆయన దగ్గర ఎత్తుకొని పోయి ఆ నుండి మన నాయకుల చేతికి వెళ్ళిందని చెప్పి ఆ తర్వాత తెలిసింది. కంపెనీ ప్రతినిధులతో ప్రకాష్ కాలింగ్, విదేశీ సిమ్లతోనూ మొత్తం యంత్రాంగం మంత్రాంగం. ప్లీజ్ టైం ఫిక్స్ చేసి నగది మార్చండి, మార్పిడి. ఎవరో వస్తారు, తీసుకుని వెళతారు. అంతిమంగా చేరింది నాటి సర్కార్ పెద్దలకే. ఐదేళ్లలో మూడు వేల కోట్లకు పైగా కలెక్షన్. మధ్యలో కసిరెడ్డి సొంత బ్రాండ్ల అమ్మకం. నాలుగేళ్లలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు కేసులు, ఆర్డర్లు అంటే బాక్సులు ప్రధానంగా. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలుగా మనం ముందుంది. కాబట్టి మీ కామన్ మ్యాన్ వాయిస్ ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నంబర్.